అందరికీ నమస్కారం. హైదరాబాద్ vanasthalipuramలో నిన్న ఒక దారుణమైన సంఘటన జరిగింది. మూడు నెలల గర్భవతిగా ఉన్నటువంటి సునీత అనే మహిళని మహేష్ అనే వ్యక్తి ఆమె ఇంటికి వెళ్ళి అత్యంత కిరాతకంగా చంపేశాడు. అసలు ఎందుకు చంపాడో అన్న దాని గురించి పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఈ మహేష్కి సునీతకి కొన్నేళ్ల క్రితం పెళ్ళయిందంట. ఇద్దరు కూడా ఉద్యోగ నిమిత్తం కెనడా వెళ్ళిపోయారు. సో అక్కడ కొన్నాళ్ళు వీళ్ళ వివాహ జీవితం బాగానే ఉంది. ఆ తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో దాంతో సునీత కెనడా నుంచి ఇండియాకి తిరిగి వచ్చేసి అబ్బాయి మీద ఇక్కడ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు ఆ అబ్బాయి మీద లుకౌట్ నోటీసులు ఇచ్చారంట. సో ఆ అబ్బాయి ఏదైతే సంస్థలో పనిచేస్తున్నాడో ఆ సంస్థ ఉద్యోగం నుంచి తీసేయడంతో ఆ అబ్బాయి కూడా కెనడా నుంచి తిరిగి ఇండియాకి వచ్చేసాడు. ఇండియాకి వచ్చిన తర్వాత ఇద్దరి మధ్యన కేసుల వివాదం నడుస్తుంది. దాంతోపాటు ఆ అబ్బాయి కూడా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటే అక్కడ ఉద్యోగం దొరకలేదు. ఈలోపే రెండు వేల ఇరవై మూడులో వీళ్ళిద్దరికీ డైవర్స్ అయింది. సో అబ్బాయి దీనివల్లనే నా లైఫ్ పాడైపోయింది, నాశనం అయిపోయింది అని చెప్పి మెంటల్గా ఫిక్స్ అయిపోయి అమ్మాయి మీద కోపం పెంచుకున్నాడు. ఆ అమ్మాయి ఏమో ఇంకో అబ్బాయి పరిచయం అయ్యాడని చెప్పి ఆ అబ్బాయితో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటుంది. ఈ vanasthalipuram గ్రీన్ సిటీ కాలనీలో సునీత వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుంది కదా, అక్కడ నివాసం ఉంటుందంట. ఈ మహేష్కి ఎప్పుడైతే భార్య విడాకులు ఇచ్చిందో తన జీవితం నాశనం అయిపోవటానికి కారణం అదే, కెనడా నుంచి నేను ఇక్కడికి వచ్చేయటానికి, నేను ఇబ్బందులు పడడానికి కారణం అదే, కానీ అది హ్యాపీగా ఉంది, వేరే వాడిని పెళ్లి చేసుకుంది అని చెప్పి మనసులో పెట్టుకుండి దాని జీవితం ఎలాగైనా నాశనం చేయాలని చెప్పి ఒక పథకం వేసుకుండి కొబ్బరికాయలు కొట్టే కత్తి, ఐదు లీటర్ల పెట్రోలు తీసుకుంటే ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి ఒక రూమ్లో బంధించి అత్యంత కిరాతకంగా మూడు నెలల గర్భిణీగా ఉన్నటువంటి సునీతని మాజీ భర్త చంపేశాడు. ఇద్దరికి సెట్ అవ్వట్లేదని చెప్పి డైవర్స్ తీసుకున్న తర్వాత ఆ అమ్మాయి హ్యాపీగా ఉంటే వీడికి వచ్చిన బాధ ఏంటో నాకు అర్థం కాలేదు. వీడు కూడా వీళ్ళ లైఫ్ని బిల్డ్ చేసుకోవచ్చు కదా, వీడు కూడా హ్యాపీగా ఉండి ఆ అమ్మాయికి చూపించవచ్చు కదా. ఆ అమ్మాయి ఈ లైఫ్లో ఏమైనా చేసి ఉండొచ్చు, కానీ విడిపోయారు, డైవర్స్ తీసుకుని విడిపోయారు. ఎవరి బ్రతుకుల్లో వాళ్ళు బతక్కోకుండా ఈ రకంగా ఒకళ్ళు సంతోషంగా ఉన్నారు. సో నా జీవితాన్ని నాశనం చేసింది కాబట్టి దాని జీవితాన్ని కూడా నాశనం చేద్దాం అని చెప్పి ఒక సైకోలా ఆలోచించి పాపం మూడు నెలల గర్భిణీగా ఉన్నటువంటి మహిళని చంపేశాడు. ఆ అమ్మాయిని చంపేసిన తర్వాత వీడు సూసైడ్ చేసుకుని చనిపోతూ ఉండగా పోలీసులు అదుపులోకి తీసుకుని ఇప్పుడు అరెస్ట్ చేశారు. కనీసం చదువుకున్న ఇంగిత జ్ఞానంతో ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుని ఏ విషయంలో ఎలా బిహేవ్ చేయాలో ఆలోచించండి. ఒకటికి పదిసార్లు ఆలోచించి దేని మీదైనా నిర్ణయం తీసుకుంటే కనుక ఇటువంటి తప్పులు జరగవు. ఆలోచించుకోకుండా కేవలం ఆవేశపూరితంగా ముందుకెళ్ళిపోతే కనుక మీరు పోతారు, వాళ్ళ జీవితాలు పోతాయి. ఇప్పుడు ఆ అమ్మాయి లైఫ్ పోయింది, అది చేసుకున్న వ్యక్తి లైఫ్ పోయింది, వీడి లైఫ్ పోయింది. ఏం మిగిలింది ఇందులో? ఏమీ మిగలలేదు.
సో సొసైటీలో జరుగుతున్నటువంటి ఇటువంటి ఇన్సిడెంట్లపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.